ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే 2-3 నెలల దాకా కూడా నిల్వ ఉంటుంది ఈ రెసిపీ అయితే. కనీసం రోజుకి ఒక్కసారైనా ఒక్క ముద్ద కన్నా ఒక స్పూను పొడి వేసుకొని కనుక తిన్నారంటే సర్వరోగ నివారణ చేసే శక్తి ఉంది అని అంటారు ఈ ఆకుకూరకి. ఈ ఆకుకూరని ఆకుకూరల్లోనే రారాజు అని కూడా అంటారు. మునగాకండి అదేం కాదు, ఈ మునగాకు చాలా మందికి తెలియదు దీన్ని తింటారని. ఇందులో చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. దీంతో మనం ఈరోజు కారం పొడి అయితే చేసుకుందాము. దీన్ని ఇడ్లీ పైన వేసుకోవడానికి, దోశ పైన వేసుకోవడానికి, అన్నంలో వేసుకుని తినడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకోండి. ఐరన్ కడాయి ఉంటే చాలా మంచిది. ఐరన్ కడాయి అయితే పెట్టుకున్నా నేను. ఒక 4 టేబుల్ స్పూన్లన్నీ మినప్పప్పు వేసుకున్నాను. అలాగే ఒక 4 టేబుల్ స్పూన్లన్నీ పచ్చిశనగపప్పు వేసుకుంటున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్లన్నీ ధనియాలు అయితే వేసుకుంటున్నాను. అలాగే అదే స్పూన్తోనే ఒక 2 స్పూన్లంతా జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కొంచెం నూనె వేసుకొని మంచిగా కలర్ వచ్చి మంచిగా స్మెల్ వచ్చేదాకా దోరగా వేయించుకోవాలి. ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకుంటే మంచిది. అంత పేషెన్స్ లేదు అంటే కనుక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఈ పప్పులని కొంచెం నిదానంగా ఫ్రై చేసుకుంటేనే మంచిదండి. హై ఫ్లేమ్లో మంట పెట్టుకొని తొందరగా వేయించుకున్నామంటే మనకి అవి మాడిపోయినట్టు అయ్యి వాటి ఫ్లేవర్ తెలీదు, మనకి అంత బెనిఫిట్స్ కూడా దొరకాయి. ఇందులోనే ఒక టీ స్పూను ఆవాలు కూడా వేసుకుందాం. అలాగే పావు టీ స్పూన్ అన్ని మెంతులు కూడా వేసుకుందాం. అన్నిటినీ బాగా ఫ్రై చేసేయండి. ఇంతలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ ఆకుకూరతో మనం ప్రిపేర్ చేసుకొని ఈ పొడిని ఒక సీసాలో కానీ డబ్బాలో కానీ స్టోర్ చేసుకొని కనీసం రోజుకి ఒక్క పూటైనా ఒక ముద్ద అన్నానికి వేసుకొని తింటే ఎన్ని మంచి బెనిఫిట్స్ మనం హెల్త్కి. అందుకే ఈరోజు నేను ఇలా ప్రిపేర్ చేస్తున్నానండి. మంచిగా వేగిన తర్వాత వాటిని ఒక ప్లేట్లో తీసేసుకొని అదే కడాయిలోకి మనం తినే స్పైసీనెస్కి సరిపడా కారం పచ్చి ఎండు మిరపకాయలు అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ సాంబార్ మిరపకాయలు కొన్ని, కారం మిరపకాయలు కొన్ని అయితే వేసుకున్నాను. మరి ఎక్కువ స్పైసీగా ఉంటే కూడా పిల్లలు తినరనేసి. మీరు బాగా స్పైసీగా తినేటట్టుంటే మొత్తం కారం మిరపకాయలే వేసుకోవచ్చు. చూడండి, రెండింటిని వేయించుకున్న తర్వాత ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. ఈ మునగాకు వచ్చేసి నేను ఊరు నుంచి తీసుకొచ్చే టైంలోనే అక్కడే కడిగేసాను. కడిగి ఆరబెట్టుకొని తీసుకొచ్చుకున్నాను అన్నట్టు. ఇప్పుడు బాగా తడి లేనట్టు ఆరిన తర్వాతనే కడాయిలో వేసేసుకొని మంచిగా క్రిస్పీనెస్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందుట్లోనే ఒక గుప్పెడంతా కరివేపాకు కూడా వేసుకుందాం. కరివేపాకు కూడా ఆల్రెడీ కొంచెం డ్రైగా ఉంది నాది, అదైతే వేస్తున్నాను. ఇప్పుడు రెండుని మంచిగా సిమ్లోనే బాగా ఎండిపోయినట్టు మనం ఎండ పెడితే ఎలాగొస్తాయండి అంతవరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా నలిపితే మనకి పౌడర్ లాగా మెదిగిపోవాలి, అంతవరకు ఫ్రై చేసుకోండి.
ఫ్లేమ్ ఒకటి సిమ్లోనే పెట్టుకోండి ఎప్పుడే కానీ ఇలాంటివి ప్రిపేర్ చేసుకునే టైంలో. అందులో ఉన్న పోషకాలు కూడా మనకి ఏమాత్రం తగ్గకుండా మంచిగా మన హెల్త్కి, మన బాడీకి అందడానికి హెల్ప్ అవుతుంది. వెల్లుల్లిపాయ రేకలు కొంచెం ఎక్కువే తీసుకోండి. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా తీసేసుకొని ప్లేట్లోకి పెట్టేసుకోండి. మనకి ఇక్కడ ఆకుకూర మంచిగా ఫ్రై అయ్యి చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టేసుకొని ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా, వాటిని మిక్సీ జార్లో అయితే వేసేసుకుందాం. చాలా ఈజీ ప్రాసెస్, కానీ కొంచెం పేషెన్స్తో చేసుకున్నారంటే మీరు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. దీంతో పచ్చడి కింద చేసుకుంటారంట, కానీ నేనైతే ఈరోజు కారం పొడి చేస్తున్నానండి. ఇలా మిక్సీలో పట్టి వేసేసుకొని కోర్సుగా మిక్సీ పట్టేసేయండి. మరి మెత్తగా పిండిలాగా కాకుండా లైట్గా బరకలాగా ఉండేలాగా చూసుకోండి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనము ఇందాక ఫ్రై చేసుకొని చల్లార పెట్టేసాం కదా ఆకుని, మునగాకు అలాగే కరివేపాకు అది కూడా వేసేసుకుందాం. మునగాకు కరివేపాకు చాలా మంచిదండి కంటి చూపుకి, జుట్టుకి, అలాగే బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేయడానికి, వెయిట్ లాస్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. స్కిన్ గ్లోయింగ్కి చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మనం తినే పులుపుకు సరిపడా చింతపండు ఉప్పు వేసేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకున్నామంటే మనకి చూడండి చక్కగా హెల్తీగా munagaku kaaram podi అయితే రెడీ అయిపోయింది. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఒక సీసాలో స్టోర్ చేసుకున్నారంటే చక్కగా 2-3 నెలల దాకా కూడా నిల్వ ఉంటుంది. మీరు ఆకు ఫ్రై చేసుకునే దాంతోనే ఉంటుందండి. ఆకుని చక్కగా క్రిస్పీనెస్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నారంటే పచ్చిదనం అంతా పోయేంత వరకు మీకు చక్కగా పాడవ్వకుండా 2-3 నెలల దాకా కూడా నిల్వ ఉంటుంది. ఇప్పుడు దీంట్లో వేడి వేడి అన్నంలో కొంచెం పొడి, నచ్చితే నెయ్యి, లేదంటే నూనె. నాకైతే ఈ నెయ్యి నేను ఇంట్లో ప్రిపేర్ చేసిందండి, ప్యాకెట్ పాలతో ప్రిపేర్ చేసిన నెయ్యి నాకు ఇది అంతగా నచ్చదు. అందుకే నేనైతే కొంచెం నూనె వేసుకొని అయితే మిక్స్ చేసుకొని తింటున్నాను. టేస్ట్ అయితే సూపర్ ఉండింది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం ప్రిపేర్ చేశాను. ఇలాగ కనీసం అయిపోయినట్టు నేను నెలకు ఒకసారైనా ప్రిపేర్ చేయాలి అని అయితే నేనైతే డిసైడ్ అయ్యాను. నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Bye.